ఏ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మొదలైనా గద్దల్లా వాలేది మధ్యవర్తులు. శాంతి చర్చల పేరుతో బోధకులుగా మారుతారు, నీతులు చెప్పేందుకు ముందుకు వస్తారు. కానీ స్వదేశం విషయంలో మాత్రం అందుకు అంగీకరించారు. ఇప్పుడు పాకిస్తాన్, ఇండియా ఉద్రిక్తతలు మొదలవ్వగానే ఈ రెండు మధ్యవర్తులు పుట్టుకు వచ్చారు. తాజాగా ఇరాన్, మలేషియా మధ్యవర్తిత్వానికి రెడీ అంటున్నాయి. ఈ రెండు దేశాలు అసలు ముసుగును దాచిపెట్టి శాంతి దూతల అవతారం ఎత్తుతున్నారు. ఈ దుర్బుద్ధి దేశాలకు జైశంకర్ స్ట్రాంగ్ కౌంటరే వేశాడు. తమకు బోధకులు అవసరం లేదని, భాగస్వాములు అవసరమేనని తేల్చేశారు. ఇక కొర్రు కాల్చి వాత ఎక్కడ పెట్టినట్లుగా ఆ రెండు దేశాలకు సమాధానం ఇచ్చాడు. ఇరాన్, మలేషియా అసలు రంగు ఏమిటి? ఎందుకు మధ్యవర్తిత్వానికి సిద్ధపడుతున్నాయి? ఆ రెండు దేశాలను భారత్ నమ్ముతుందా? Watch this.
మధ్యవర్తులకు జైశంకర్ కౌంటర్ ఏంటి? ఇరాన్, మలేషియా దేశాల ముసుగు ఏంటి? ఉగ్రవాదంపై పాకిస్తాన్ డైవర్ట్ వ్యూహాలేంటి? భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమవుతున్నాయి. రెండు అణ్వస్త్ర దేశాలు కావడంతో ప్రపంచం ఆందోళనకు గురవుతోంది. ఉద్రిక్తతలు తగ్గించాలని, సంయమనం పాటించాలని అగ్రదేశాలు పిలుపునిస్తున్నాయి. మరికొన్ని దేశాలైతే మీడియేటర్లుగా అవతారమెత్తేందుకు సిద్ధపడుతున్నాయి. అసలు శాంతిదూతలు ఎవరు? వారిని భారత్ నమ్ముతుందా? మీడియేటర్ల ప్రణాళికలు ఏంటి? పాకిస్తాన్ భారత్ మధ్య మీడియేటర్గా వ్యవహరించాలని ఇరాన్ ఆశిస్తోంది. తాజాగా ఇరాన్ విదేశాంగ మంత్రి ఇస్లామాబాద్లో అడుగుపెట్టాడు. 8న భారత్లో ఇరాన్ మంత్రి సందర్శించనున్నాడు. అసలు ఇరాన్ విదేశాంగ మంత్రి ఏమంటున్నాడు అంటే ఇరు పార్టీలు సంయమనం పాటించాలని సూచిస్తున్నాడు. అయితే ఇరాన్ మంత్రి పర్యటన దాడి తర్వాత నిర్ణయించారో ముందే నిర్ణయించారో మాత్రం తెలియడం లేదు. మరో మీడియేటర్ మలేషియా. మలేషియా ప్రధానమంత్రితో పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఫోన్లో మాట్లాడారు. ఆ తర్వాత అతడి ప్రకటన చూడండి. మలేషియా నిర్మాణాత్మక పాత్ర పోషించేందుకు సిద్ధంగా ఉందట. పాకిస్తాన్, భారత్ రెండు దేశాలతో తమకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నాడు. ప్రాంతీయ శాంతి, స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలకు తమ వంతు కృషి చేస్తామని మలేషియా ప్రధాని చెబుతున్నారు. సో మధ్యవర్తిత్వం వహించేందుకు మలేషియా ఆసక్తి చూపుతోంది. అయితే ఈ జాబితా ఇక్కడితో ముగియలేదు. సౌదీ అరేబియా, యుఏఈ, కువైట్ దేశాలను కూడా పాకిస్తాన్ సంప్రదించింది. ఆయా దేశాలను మధ్యవర్తిత్వం వహించాల్సిందిగా పాకిస్తాన్ అడుగుతోంది. అయితే మీడియేటర్లపై భారత్ ఎలా స్పందిస్తోంది? నేరుగా ఆయా దేశాల మధ్యవర్తిత్వంపై భారత్ ఎలాంటి కామెంటు చేయలేదు. కానీ భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మరో రకంగా మరో ప్రాంతంలో స్పందించాడు. ఆయన ఇరాన్, గల్ఫ్ దేశాల మధ్యవర్తిత్వం గురించి ప్రస్తావించలేదు. కానీ యూరోపియన్ కంట్రీస్ గురించి మాట్లాడారు. ఆయా దేశాలు కూడా భారత్ సంయమనం పాటించాలని కోరుతున్నాయి. అయితే తమకు నీతులు చెప్పే బోధకులు భారత్కు అవసరం లేదని భారత మంత్రి స్పష్టం చేశారు. తమకు భాగస్వాములు అవసరమని తేల్చేశారు. ఎవరికో బోధించాలనుకునేవారు ముందు సొంత దేశంలో పనిచూసుకోవాలని జైశంకర్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. యూరోప్లోని కొన్ని ప్రాంతాలు అదే సమస్యనే ఎదుర్కొంటున్నాయన్నారు. మరికొన్ని మారాయన్నారు.
సన్నిహిత సంబంధాలు నెలకొల్పాలంటే స్నేహభావం, పరస్పర ఆసక్తి కలిగి ఉండాలన్నారు. ప్రపంచం ఎలా పనిచేస్తుందో గ్రహించాలని జైశంకర్ హితవు పలికారు.
We look for partners. We don't look for preachers. Particularly preachers who don't practice at home what they preach abroad. And I think some of Europe is still struggling with that problem. Some of it is changing. If we are to develop a partnership, there has to be some understanding, there has to be some sensitivity, there has to be a mutuality of interest, and there has to be a realization of how the world works.
సింపుల్గా చెప్పాలంటే భాగస్వాములు మధ్యవర్తులవ్వాల్సిన అవసరం లేదు. దీనికి రెండు కారణాలున్నాయి. మొదటి కారణం, ఇప్పుడు మధ్యవర్తిత్వం అంటూ చిలుక పలుకులు పలికేవారెవరు తటస్థంగా ఉండేవారు కాదు. ఉదాహరణకు ఇరాన్ సుప్రీం లీడర్ని తీసుకోండి. పదే పదే కశ్మీర్ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు. కశ్మీర్ను గాజా, యెమెన్తో పోల్చాడు. సో తెహ్రాన్ ఇక్కడ నిష్పాక్షికంగా ఉండదన్నమాట. ఇక మలేషియా సంగతేంటో చూద్దాం. పాకిస్తాన్ కష్టాలను అర్థం చేసుకున్నామని మలేషియా ప్రధాని చెబుతున్నాడు. ఈ వ్యాఖ్యలు ఎంతో విడ్డూరమో చూడండి. అసలు ఉగ్రదాడికి గురైంది భారత్, కానీ మలేషియా ప్రధాని కళ్లకు మాత్రం పాకిస్తాన్ కష్టాలు కనిపించాయి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే కశ్మీర్ను మలేషియా కూడా గుర్తించడం లేదు. భారత పాలిత కశ్మీర్గా ఆ ప్రాంతాన్ని పిలుస్తోంది. తాజాగా చేసిన ప్రకటనలో కూడా అదే మలేషియా ప్రధాని నోట అదే మాట వచ్చింది. సో ఈ రెండు దేశాలు తటస్థ వైఖరిని అవలంబించడం లేదు. ఎప్పుడూ పాకిస్తాన్కు అనుకూలంగానే ఉన్నాయి. ఇక రెండో కారణం అతి ముఖ్యమైనది. కశ్మీర్ విషయంలో భారత్, పాకిస్తాన్ తప్ప మూడో పార్టీకి స్థానం లేదు. ఇరాన్, అమెరికా మంచి ఉద్దేశంతోనే ఉన్న గల్ఫ్ దేశాలేవి కశ్మీర్ విషయంలో జోక్యం చేసుకోలేవు. ఢిల్లీతో గల్ఫ్ దేశాలకు సన్నిహిత సంబంధాలు ఉండొచ్చు, కానీ పాకిస్తాన్తో చారిత్రక సంబంధాలు ఉన్నాయి. సో భారత్ ఎందుకు రిస్క్ తీసుకోవాలి? మధ్యవర్తిత్వం కోసం పాకిస్తాన్ ఆయా దేశాలపై ఒత్తిడి చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇస్లామాబాద్కు ఉన్న ఒకే ఒక్క ఆశ గల్ఫ్ దేశాలు మాత్రమే. పాకిస్తాన్కు ఇక్కడ జంట ఎజెండా ఉంది. తొలి ఎజెండా కశ్మీర్ సమస్యను ప్రపంచీకరించడం. అంటే ద్వైపాక్షికంగా ఉంటే భారత్తో పాకిస్తాన్ ఎప్పటికీ పోటీ పడలేదు. ఎందుకంటే భారత్ శక్తివంతమైన దేశం. ఇతర దేశాలు ఈ వివాదంలోకి చేరితేనే ఢిల్లీపై ఒత్తిడి పెంచాలి అన్నది ఉగ్రదేశం పన్నాగం. ఎప్పుడూ పాకిస్తాన్ ఇదే వ్యూహాన్ని అనుసరిస్తోంది. అందుకే బహుపాక్షిక వేదికలపైనే కశ్మీర్ అంశాన్ని లేవనెత్తడానికి పాకిస్తాన్ ప్రయత్నిస్తుంది. కశ్మీర్ అంశాన్ని ప్రపంచం దృష్టికి తీసుకువెళ్లాలి అన్నది పాకిస్తాన్ తొలి ఎజెండా. ఇక రెండో ఎజెండా ప్రపంచం దృష్టిని మరల్చడమే. ప్రస్తుత ఉద్రిక్తతలకు కారణం ఏమిటి? పాకిస్తాన్ ఉగ్రవాదమే. పహల్గాం ఉగ్రదాడితోనే ఉద్రిక్తతలు మొదలయ్యాయి. కానీ ప్రపంచం ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వివాదంగా పేర్కొంటున్నాయి. ఇప్పుడు ప్రపంచ దేశాలు అణుబూచి గురించి మాట్లాడుతున్నాయి. సో ప్రపంచాన్ని డైవర్ట్ చేయడానికి పాకిస్తాన్ సంప్రదాయ వ్యూహాన్ని అనుసరించింది. సింపుల్గా చెప్పాలంటే ఉగ్రవాదంపై ప్రపంచం దృష్టి పెట్టడాన్ని ఇస్లామాబాద్ కోరుకోవడం లేదు. ఈ వివాదాన్ని భారత్ పాకిస్తాన్ సంఘర్షణగా మాత్రమే ప్రపంచం చూడాలని పాకిస్తాన్ కోరుకుంటోంది. ఈ ప్లాన్ వర్కౌట్ అయ్యాక ఉగ్రవాద బాధిత దేశంగా తన కార్డును ఆడుకుంటుంది. అయితే పాక్ కుయుక్తుల్ని భారత్ ఎలా అడ్డుకుంటుంది?
నిజానికి మధ్యవర్తిత్వం అనేది ఇప్పుడు భారత్ పాకిస్తాన్లకు అవసరం లేదు. ఎందుకంటే మధ్యవర్తిత్వం అనేది పూర్తి స్థాయిలో యుద్ధాలు జరుగుతున్న సమయంలో మాత్రమే సహాయపడుతుంది. కానీ ఉద్రిక్తతల సమయంలో పనిచేయదు. మీడియేటర్లతో కొత్త దేశాలు వివాదంలోకి చేరుతాయి. ఆయా దేశాల రాజకీయాలు, వ్యూహాలను భారత్ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే పాకిస్తాన్ ట్రాప్లో పడిపోవడం ఖాయం.